రేపే పవిత్రమైన ఆషాఢం sukravaram. ఈ sukravaram రోజున మర్చిపోకుండా నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి చాలు. మీకు ఎలాంటి తీవ్రమైన అప్పులున్నా సరే అతి తొందరలో తీరిపోతాయి. అలాగే మీ ఇంటిపైన కానీ మీ పైన కానీ చెడు కన్ను, చెడు దృష్టి ఉన్నా కానీ ఇలా తొలగిపోతాయి. ఇలా అన్నీ తొలగిపోయి మీరు కోటీశ్వర్లు అవుతారు. మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలన్నీ కూడా దూరమై మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆషాఢం sukravaram రోజున okka nimmakayatho ఈ పరిహారం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక మీ జీవితమే మారిపోతుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి మీరు సులభంగా బయటకు రాగలుగుతారు. ఈ రోజుల్లో చాలామంది అప్పుల బాధల వలన ఎంతో ఇబ్బంది పడిపోతున్నారు. చిన్న అప్పు చేసినా పెద్ద అప్పు చేసినా అప్పే అప్పు. పేదవారు ఒక 1000 రూపాయలు అప్పు చేసినా అది వారికి పెద్ద భారంగానే ఉంటుంది. కోటీశ్వర్లకు 1000 రూపాయలు అనేది పెద్ద అప్పులాగా అనిపించదు. కానీ కోటీశ్వర్లు కూడా కోట్లల్లో అప్పు చేస్తూ ఉంటారు. ఆ అప్పు తీర్చడానికి ఎంతో కష్టపడిపోతూ ఉంటారు. ఎలా పేదవారికి మరియు ధనవంతులకు అప్పులు అందరికీ ఉంటాయి. ఈ అప్పుల వలన ప్రతి మనిషికి కూడా ఎన్నో ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొంటూ ఉంటాడు. మీకు ఎంత పెద్ద అప్పుల సమస్యలున్నా సరే ఇలా ఆషాఢం sukravaram రోజున చక్కగా okka nimmakayatho ఈ పరిహారం చేస్తే చాలు. మీ అప్పులన్నీ తీరిపోయే మీరే అప్పులిచ్చే స్థాయికి వెళ్తారు అని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. కాబట్టి మర్చిపోకుండా sukravaram రోజు సాయంత్రం నిమ్మకాయంతో ఏం చేస్తే మన అప్పుల నుండి బయటపడతాం అనే విషయం ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యమైనది. కాబట్టి మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. sukravaram అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఇలాంటి sukravaram రోజున ఏం చేస్తే మన అప్పులు తీరిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక వైభవ లక్ష్మి వ్రతం కథను విందాం. ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ ప్రాణనాథ, భూలోకంలో మానవులందరూ ధనార్జన కోసం ఎండ తెరిపి లేకుండా శ్రమ పడుతూనే ఉన్నారు. అయినా వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులు కావడానికి, అత్యధిక సంఖ్యలకు దరిద్రులుగానే ఉండడానికి కారణం ఏమిటి అని అడగగానే సర్వేశ్వరుడు చిన్న నవ్వు నవ్వి, దేవి, సర్వం వైభవలక్ష్మీదేవి దయను బట్టి ఉంటుంది. సమస్త సంపదలను ధనధాన్యాలను ఆవిడ ఆది దేవత. కాబట్టి ఎవరైతే సత్యాన్ని గ్రహించి ఆ వైభవలక్ష్మి అందు భక్తి కలిగిన సదా ఆమెను ఆరాధిస్తూ ఉంటారు. ఆ వైభవలక్ష్మి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. వారి పట్ల మాత్రమే ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు ప్రసారింపబడతాయి. అలా ఆమె దయ వలన పాత్రులైన వారు మాత్రమే వైభవాలను సాధించగలుగుతారు. ఎవరైతే ఆమెను తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని విస్మరించి అంత తమ స్వయం కృషి అని విరమింగుతారో, ఎవరైతే శ్రీ వైభవలక్ష్మి స్వరూపమైన ధనాన్ని సడించుతారో వాళ్ళు ఏనాటికి ధనవంతులు కాలేరు. వారి కష్టమంతా వృధా అవుతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలని అనుకుంటారో వాళ్ళు ఐశ్వర్యం ఆ వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడే ఆమె కరుణ కటాక్షాలతో, సిరి సంపదలతో, వైభోగాలతో తులతూగుతారు అని చెప్పాడు. మాటలు విన్న పార్వతీదేవి, ఓ ప్రభువు, ఆ వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్ర ఏమిటి? వ్రతం మహత్యం ఏమిటి? నాకు పూర్తిగా సెలవు ఇవ్వండి అని వేడుకోగా పరమేశ్వరుడు మరలా ఈ విధముగా చెప్పి సాగాడు. ఓ దేవి, అత్యంత పుణ్యదాయకమైన శ్రీ వైభవలక్ష్మి వ్రతమును చెప్పుదును, శ్రద్ధగా వినుము అని ఈ విధముగా చెప్పసాగెను. ఒకప్పుడు భృగు మహర్షి ఆ పరశక్తి కొరకై తపస్సు చేశాను. అందుకు ఆ అమ్మ సంతోషించి ఆ మునికి ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమనెను. అప్పుడు భృగు మహర్షి ఆమెకు నమస్కరించి, ఓ తల్లి, ఈ ప్రపంచం మొత్తం మూడు ముఖ్య అవసరములు అయిన శక్తి, యుక్తి, భుక్తి అని వాటిపైనే నడుస్తుంది. మహామయమైన నీ శక్తి కల పార్వతి పరమేశ్వరునికి అర్ధాంగిగా సేవించబడుతుంది. నీ విద్య కల సరస్వతి బ్రహ్మతో మసులుతుంది. ఇక ఈ స్థితి కారణమైన నీ యొక్క వైభవం కళ్ళతో నా కుమార్తెగా జన్మించి అని కోరెను. ఆ తల్లి అతని కోరికను మన్నించెను. ఫలితంగానే ఆ పరాశక్తి యొక్క సంపత్తు గల భృగువు కుమార్తె వైభవలక్ష్మిగా అవతరించినది. భృగు మహర్షి ఆమెను విష్ణువుకు ఇచ్చే వివాహం జరిపించినాడు. శ్రీహరి కోరికపై ఆ భార్గవిదేవి దేవతలందరికీ ఎనలేని సంపదలను వైభవాలను సంతోషించి స్వర్గలక్ష్మిగా బాసికెక్కింది. కానీ ఐశ్వర్యం మద్దతులో ఇంద్రుడు చేసిన ఒకానొక దోషములకు గాను దుర్వాసుడు ఇచ్చిన శాపం కారణంగా ఆ వైభవలక్ష్మి దూరమై మాయమై దాంతో ఇంద్రుడు దరిద్రప్రియుడు విష్ణువును ఆశ్రయించినాడు. భార్య విరహ తప్పుడైన విష్ణువు కూడా ఆలోచించి లక్ష్మి మాయమైన క్షీరసాగరాన్ని మందించడం వలన లక్ష్మి పూన కలుగుతుందని చెప్పాడు. దాంతో దేవర్షులు మందరగిరిని గావకుడు వాసుకి అనే మహా సర్పాన్ని కవ్వపుత్రుడుగాను అమర్చి క్షీరసాగరాన్ని మదించగా వైభవలక్ష్మి ఆ సముద్రం నుంచి ఆవిర్భవించే లోకాన్ని కరుణించింది. ఆ సమయంలో ఇంద్రవతి దేవతలు చేసిన ప్రార్థనలను మన్నించి ఆ తల్లి 8 మూర్తులుగా భావించి 8 మూర్తులే ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, రాజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, ధనలక్ష్మి, విద్యలక్ష్మి. ఈ 8 మూర్తులలో సర్వశ్రేష్టమైనది ఈ ధనలక్ష్మీదేవి. ఆమెని ఐశ్వర్యలక్ష్మి, వైభవలక్ష్మి అని పిలుస్తారు. ఓ పార్వతి, భర్త సులభ అత్యంత కరుణామయమై తల్లి లీలలు ఎన్ని చెప్పినా తనివి తీరవు. అలా అతని వ్యాపార లావాదేవీలు సన్నగిల్లి అతని రాబడి తగ్గి అతని కుటుంబం కూడా దరిద్రంలోకి మునిగిపోయింది. ఇక చివరిదైన విశాల భర్త మంచిగాడే గాని అధిక సంపాదన వలన చెడు స్నేహాలు పెరిగాయి. కష్టపడి సంపాదించిన దానితో సుఖపడలే గాని పూజలు వ్రతాలు అంటూ వృధా ఖర్చు చేయడం దేనికి అనుకున్నాడు. చెడు మిత్రుల వల్ల దుర్వ్యసనాల పాలయ్యాడు. మద్యపానము, వ్యభిచారము, జాదము మొదలగు చెడు వ్యసనాలకు బానిస అయ్యాడు. ఆ కారణం చేత అతని సంపాదనంతా హారతి కర్పూరం వల్ల కరిగిపోయింది. చివరికి అతడు దరిద్రుడు అయిపోయాడు. ఆ రుణదాతల పీడ, పేదరికపు బాధ వదులుకోలేని వ్యసనాలతో అతడు దుర్మార్గుడిగా మారాడు. ధనం కోసం విశాలను హింసిస్తూ ఉండేవాడు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆ నలుగురు అక్కా చెల్లెళ్ళు మాత్రం ఏదో ఒకనాటికి ఆ జగన్మాత వైభవలక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని, తమ భర్తలను మంచి దారిలో పెట్టి తమకు పూర్వవైభవమును కలిగిస్తుందని నమ్మేవారు. తాము పస్తులు ఉండినా పర్వాలేదు కానీ తమ బిడ్డలకు అయినా రవ్వతో ఆహారాన్ని ప్రసాదించమని పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థించేవారు. అందుకు ఆ అమ్మవారికి వారిపై దయ కలుగుతుంది. ఒకనాడు ఆ నలుగురు సోదరి మనులు కలిసి తనను ప్రార్థిస్తున్న శుభ సందర్భంలో ఆ వైభవలక్ష్మీదేవి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి వారిని పలకరించి ఇలా చెప్పసాగింది. పిల్లలు, మీ భక్తి ప్రవర్తనను చూస్తే ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ వైభవలక్ష్మి అనుగ్రహానికి మీరెంత విపరీతంగా ఆవేదన పడుతున్నారో వైభవలక్ష్మి ప్రసాదం అది త్వరితంగా సిద్ధించే మార్గం చెప్తాను. తక్షణమే మీ అక్క చెల్లెళ్ళు నలుగురు మీ ఇండ్లల్లో శ్రీ వైభవలక్ష్మి వ్రతం చెయ్యండి అని అంటుంది.
ఆ అవ్వ చెప్పిందంతా విన్న అక్క చెల్లెళ్ళు అత్యంత సంతృష్ట హృదయంతో, ఓ అవ్వ, ఇంతకు ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి? ప్రస్తుతం మేము దరిద్రంలో ఉన్నాము కదా, ఆ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నించారు. అందుకు ఆ వృద్ధురాలు చిరు మందహంస చేస్తూ ఇలా బదులిచ్చి, ఓ అమ్మాయిలు, ఇదేమి మీ ఖర్చుతో కూడిన పని కాదు. ఎప్పుడైనా సరే 4 లేక 6 లేక 8, అంతకు మించి 11 లేదా 21 గురువారం శుక్రవారం ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవాళ్ళు తాము మొక్కుకున్న వారాలు చేసి ఆఖరి గురువారం నాటికి మరునాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపసం చెప్పాలి. శుక్రవారం చేసుకునే వారు ఆఖరి శుక్రవారం నాడు ఉద్యాపసం చేసుకోవాలి. ముందుగా మీకు తోచిన గురువారం లేదా శుక్రవారం రోజు కానీ ఉదయమే లేచి కాలకృత్యాలను తీర్చుకొని ఇంటిని అలంకరించుకొని తలంటు చేసుకొని, అమ్మ వైభవ లక్ష్మీదేవి, ఈరోజు మొదలు ఇన్ని గురువారంలో లేదా శుక్రవారం ఆచరిస్తున్నాము, నాకు శక్తిని ప్రసాదించు, నేను చేసే ఈ వ్రతంతో సంతృప్తి రాలివై నా కోరికలు నెరవేర్చు అని మొక్కుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ ప్రారంభించాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రత ఏంటిలోని వారైతే అతిథి అభాగ్యవంతులకు కాసుల వలె ఉండి వారి పాదములను కడిగి ఆ తీర్థం శిరస్సును చెల్లుకొని తమకన్నా ముందుగా అతిథులకు భోజనాదులు ఏర్పరించి సేవాదులు చేస్తూ ఉంటారో ఆ ఇంట ధనం దానం జరుగుతుంది. ఏ ఇంట పితృదేవతలు దేవతలు సదా పూజించబడతారో ఏంటి వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారు. ఇల్లాలు నిరబెట్టబరే నిత్య సంతోషంగా ఉంటుంది. ఆ ఇంట్లో వైభవలక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల కూడా వైభవలక్ష్మి లక్ష్మీదేవి మీ కృపా కటాక్షాలతో ధనవంతులు అవుతారు. ఇకపోతే వీడియోలోకి వెళ్తే, అయితే ఈ శుక్రవారం రోజున నిమ్మకాయకు మనం అప్పులను మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. అంతేకాదు నెగిటివ్ ఎనర్జీని దృష్టిని తొలగించే శక్తి కూడా ఉంటుంది. అందుకే ఈ పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. అయితే మీరు శుక్రవారం రోజున సాయంత్రం 6 లోపట ఎప్పుడైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా ఒక నిమ్మకాయను తీసుకొని పసుపు కలర్లో ఉన్న నిమ్మకాయ అలాగే మచ్చలు లేని నిమ్మకాయని తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత పువ్వులా దాన్ని కట్ చేయండి. అంత మొత్తం కట్ చేయకుండా పువ్వు షేప్లో వచ్చేలా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత దాంట్లో పసుపును చల్లండి. ఇలా పసుపును చల్లిన తర్వాత ఆ నిమ్మకాయ పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. అంతా తిరిగిన తర్వాత మీ ఇంటి చుట్టూ తిరిగే అవకాశం ఉంటే 3 సార్లు తిరగండి, లేదా ఇంటి ప్రధానకు 3 సార్లు తిప్పండి. ఇలా తిప్పిన తర్వాత ఆ నిమ్మకాయని ఒక పిచ్చి చెట్టు మొదట్లో పడేయండి. ఇలా ఎవరైతే శుక్రవారం రోజున పడేస్తారో వారికి ఉన్న అప్పుల సమస్యలు అన్నీ తొలగిపోయి మీరే అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారు. కాబట్టి ఇలా శుక్రవారం రోజున సాయంత్రం 6 గంటల లోపు ఈ పరిహారం చేయండి చాలు.